శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్యులు వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమయ్యార్యులు వారికి నమస్కరించుకొని శ్రీ భాగవత కృష్ణదేశికేంద్ర వారు రచింపబడిన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల నుండి నాలుగవ అధ్యాయము ఎరుక లక్షణం నుండి మూడవ కందార్థము క్రమ సంఖ్య నలభై ఏడు. ఎరుకే ఇహపర సౌఖ్యము, ఎరుకే జ్ఞానంబు జ్ఞేయమెరుకే మోక్షం, ఎరుకే భక్తి విరక్తులు, ఎరుకే సంకల్పమని నీవెరుగు సత్కీర్తి. ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి. ఎరుకే జీవుండి సూడెరుకే తదే కథ, ఎరుకే సర్వమునే గుర్తెరిగి చెప్పితీకి లెరుగు సత్కీర్తి. ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు నాలుగవ అధ్యాయము ఎరుక లక్షణము నుండి ఈరోజు మనము మూడవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రిందటి కందార్థములో జీవుడు, ఈశ్వరుడు, ఓంకారము, ఆ ఓంకారమందు గల దశవిధ నాదములు, బిందువు, చిత్తు, చత్తు, ఆనందము, నిర్గుణము, సగుణములు, దేకి దేహములు, విద్య అవిద్యలు, సర్వము ఈ సర్వ ప్రపంచమంతయు ఎరుకే. ఈ ఎరుక వేటినైతే గుర్తెరుగుచున్నదో అవన్నీయును ఒక్క ఎరుకేనని నీవు తెలియము అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇంకా తదుపరి కందార్థము క్రమ సంఖ్య నలభై ఏడు ఎరుక నిర్ణయము. ఎరుకే ఇహ పర సౌఖ్యము, ఎరుకే జ్ఞానంబు జ్ఞేయమెరుకే, మోక్షం వెరుకే భక్తి విరక్తులు ఎరుకే సంకల్పమని నీ వెరుగు సత్కీర్తి. ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి. ఎరుకే జీవుండి శుండెరుకే తాదే కాత ఎరుకే సర్వము నే గుర్తెరిగి చెప్పితి ఈ కీలెరుగు సత్కీర్తి. ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి. సత్కీర్తి,
గురుదేవా.
ఓ మంచి కీర్తి కలవాడా. సత్కీర్తి అనగా ఓ మంచి కీర్తి కలవాడా. ఆ శిష్యునితో సంబోధిస్తున్నాడు. ఎరుకే ఇహపర సౌఖ్యము. ఇహమనగా ఆ స్థూల శరీరముతో కలిసి అనుభవించు భోగములు, పరమనగా సూక్ష్మ శరీరముతో అనుభవించు పరలోక భోగములు. ఇదంతా కూడా ఎరుకే. ఇంకా ఎరుకే జ్ఞానము, జ్ఞేయము. జ్ఞానం అనగానేంటి అంటే గుర్తించున్నది.
అయ్యా.
ఏదైతే సమస్తాన్ని గుర్తిస్తున్నావో అదే జ్ఞానము. ఇక జ్ఞానం జ్ఞేయమనగానేంటి అంటే గుర్తింపబడినది. అయితే ఈ జ్ఞానము జ్ఞేయము ఇదియును ఎరుకే, రెండు ఎరుకే.
అయ్యా, గుర్తించేది గుర్తెరిగేది రెండు ఎరుకే.
ఇంకా ఎరుకే మోక్షం. మోక్షము కావాలి అని కోరుకున్నది కూడా ఈ ఎరుకే. ఆ భక్తి విరక్తులు ఒకప్పుడు భక్తిగా ఉంటుంది, ఒకప్పుడు విరక్తిగా మళ్ళీ తిట్టుతుంది తానే. అంటే ఒకప్పుడు భక్తిగా బ్రొక్కుతుంది, మళ్ళీ ఒకప్పుడు నిందిస్తున్నది కూడా ఈ ఎరుకే. అంటే మోక్షమనగా విడుదల, భక్తి అనగా విడవబడిన వ్యష్టితత్వము, అంటే తన మూలతత్వములో చేరుటకు చేయు ప్రయత్నము. ఇక్కడ తన మూలతత్వములో చేరుటకు చేయు ప్రయత్నం ఏంటి అంటే నిత్యానిత్య వస్తు విచారణ చే. నిత్యమనగానేంటి, అనిత్యమనగానేంటి అని వస్తువు నిశ్చయ జ్ఞానము చేత విచారణ చేసేటువంటిది. నిత్యమనగానేంటి, అనిత్యమనగా. అందుకే అక్కడ నిత్యానిత్య వస్తు విచారణ చే అనిత్యములైన సంసార దుఃఖ విషయములకు వస్తువులందును.
ఆ సంసార దుఃఖ విషయములన్నీ కూడా ఆ విషయములకు వస్తువులందున మమకారము, బంధ సంకల్ప క్షయమే మోక్షము. ఇక నిత్యానిత్య విచారణ చేసిన నిత్యమైనది, సత్యమైనది, శాశ్వతమైనది, నిరాలంభం ఒక్కటే.
అయ్యా. నిత్యమైనది సత్యమైనది ఒకటేనయ్యా.
నిత్యమైనది, సత్యమైనది, శాశ్వతమైనది, నిరాలంభం ఒక్కటే. ఏ ఆలంబనము లేనిది, ఏ ఆలంబనము చెయ్యనిది. ఇక నాతో సగా నేనైన బ్రహ్మను సమస్తము ఇంద్రజాలములో తోచు వస్తు సముదాయము వంటిదే. నాతో సగా
అయ్యా.
నేనైన బ్రహ్మను ఈ సమస్తము ఇంద్రజాలములో తోచుతున్నటువంటి యొక్క వస్తు సముదాయము వంటిదే. ఈ సంసార సుఖ దుఃఖ విషయ సమస్తము. ఇంకా క్షేత్రములందు మమకారము కలిగి దృశ్యమానమగునదంతయు పరిపూర్ణముల లేనివే కనుక అవి అనిత్యములని ఎవడు దృఢముగా నమ్మునో వానికి జననమరణ భ్రాంతి రాహిత్యము సిద్ధించును. ఇక ఇతరులకు ఈ రూపనామములతో కనపడే సమస్తమంతయు ఎండమావులలో జలము వంటిదే.
అయ్యా.
అనగా గురుముఖంగా పరిపూర్ణ దర్శన భాగ్యము కలిగిన ఎరుక తనంతకు తాను లేకుండా పోవును. అంటే ఇతరులకు ఈ రూపనామ క్రియాములతో కూడిన అంతయు కూడా ఎండమావులలో జలం వంటిదే. దేనిని నీవు సత్యము అని నమ్ముతున్నావో దానిని గురుముఖంగా విచారణ చేసి పరిపూర్ణ దర్శన భాగ్యము కలిగిన తర్వాత ఎరుక తనంతకు తానే లేకుండా పోవును. విరక్తి కలగడమనగా వైరాగ్యము లేక సన్యాసము.
వైరాగ్యం గురించి వివరించండి నాయన.
అయితే ఇది మూడు విధాలుగా ఉంటుంది వైరాగ్యం అన్నది. ఆ మూడు విధానాలు, ఒకటి పురాణ వైరాగ్యము, రెండు ప్రసూతి వైరాగ్యము, మూడు శ్మశాన వైరాగ్యము అని మూడు విధములు. ఈ పురాణ వైరాగ్యం అంటే ఎటువంటిది అంటే పురాణ పురుషులు దివ్య గాథలను అంటే కథలను వినడము, వారి గ్రంథములు చదవడము, వారు చేసినటువంటి రచనలు చదవడము, ఆ పురాణ పురుషుల దివ్య గాథలను గుర్తు చేసినటువంటి వాడు తాను చదివి ఇతరులకు చెప్పేవాడు.
ఆ గుర్తు చేసిన వాడు కలిగే వైరాగ్యం ఎంతసేపు ఉండును? అది కొద్దిసేపు ఉంటుంది
ఆ కొంచెం సేపు.
అంతే. ఆ చదివినంతసేపు విన్నంతసేపు ఆనందంగా ఉంటుంది. కానీ ఆనందరహితమయ్యేది ఎట్లు? ఇక ప్రసూతి వైరాగ్యము. ఈ ప్రసూతి వైరాగ్యము అనగా ఆ ప్రసూతి కాలేక అంటే కానుపును ప్రసూతి అంటాం, కానుపు నొప్పులను. ఆ కానుపు నొప్పులు వచ్చేటప్పుడు ఆ ప్రసూతి అంటే ఆ కానుపు అవ్వేటప్పుడు ఆ బాధపడలేక, ఆ నొప్పులతో బాధపడలేక తన ప్రాణమైన దక్కుతుందో లేదో అని చెప్పని ఆ వచ్చిన వాళ్ళ తిడుతుంది. అప్పుడు ఎవరిని లెక్క పెట్టదు, కనీసం నా ప్రాణము దక్కించుకున్నా చాలు అంటూ ఎంతో మహాభయంతో. అప్పుడు భర్త సుఖమందలి విరక్తి, ఆ బిడ్డను చూసుకున్నాము అనేటువంటి యొక్క బాధ కూడా ఎంత ఉంటుంది అంటే ఆ విరక్తి అంటే అట్లా కలుగుతుంది ఆ అదింతసేపు, ఆ డెలివరీ అయ్యేంత వరకు, అంటే ఆ కానుపు అయ్యేంత వరకు. అప్పుడు భర్త సుఖమందలి విరక్తి కూడా కలుగుతుంది. కానీ అది ఎంతసేపు? ఆ బిడ్డను ఇక కన్న తర్వాత ఆ బిడ్డను చూసుకున్న మరుక్షణములోనే ఆ యొక్క విరక్తి అంటే ఆ బాధంతా మాయమైపోతుంది. ఎక్కడికి పోతుందో. అప్పుడు ఆ బిడ్డను చూసిన అంత మీ నాయనలాగున్నాడు, అంత వాళ్ళ అమ్మలాగుంది, అంత ఇట్లా ఇట్లా మళ్ళీ పోలికలు పోలుస్తారు, మళ్ళీ ఆ ఆనందం వచ్చి అది కూడా ఎంతసేపు? ఎంతసేపే, కానుపోయేంత వరకే. కానుపోయిన తర్వాత ఆ బిడ్డను చూసిన తక్షణమే మళ్ళా అదంతా ఎక్కడికి పోతుందో, ఆ బాధ అంతా కూడా, ఆ వైరాగ్యం ఎక్కడికి పోతుందో, అది కొద్దిసేపే. ఇక శ్మశాన వైరాగ్యము. ఈ శ్మశాన వైరాగ్యం అనగానే ఏంటి అంటే అక్కడ మరణించినప్పుడు అనేక దుఃఖములతో అనేక బాధలు పడుతూ ఉంటాము. కానీ అది ఎంతసేపు ఆ కట్టెలలో కాలిపోవు అంటే ఆ శరీరం ఆ కట్టెలలో కాలేంత వరకు అక్కడ నిలబడతాడు. అది అది అంటుకున్న తర్వాత అక్కడ దుర్గంధం అంటే ఆ వాసనకు తట్టుకోలేక ఆ బగబగా మండుతుంటే దాన్ని స్వయంగా చూసి, ఆ దుర్గతి స్వయంగా చూసిన తర్వాత ఆ అక్కడ ఉండలేక వెనుదిరిగి వస్తారు.
వస్తూ వస్తూ ఏమనుకుంటారు, పోయేటప్పుడేమో ఏడ్చుకుంటూ వస్తారు, వచ్చేటప్పుడేమో ఏ మనము అంతే కదా, రేపొద్దున మనం ఎంతసేపు, ఈరోజు వాళ్ళు పోయారు రేపు మనము పోతాము, ఇది సహజమే కదా అంటూ వేదాంత ప్రసంగాలు మాట్లాడుతూ వింటూ వస్తారు. ఈ వైరాగ్యం ఎంతసేపు ఉంటుంది? ఆ వైరాగ్యము కొంతకాలమే ఉండును కదా,
అవునయ్యా.
కాసేపే. ఎరుకే సంకల్పమని నీ వెరుగు సత్కీర్తే. ఇక్కడ సంకల్పమునగా కార్యసాధనకు మొదటి అంశము. అంటే సంకల్పం మాత్రమున సంభవించినదంతయు బంధమే. సంకల్పం అంటే ఏంటి? కోరికే.
కోరిక.
ఆ సంకల్పం మాత్రమున సంభవించినదంతా కూడా బంధమే. ఆ సంకల్పము కలగడమే బంధము. ఆ సంకల్పమే జ్ఞానరూపము, ఆ సంకల్పమే జన్మ, ఆ సంకల్పం వలన కలిగిన చలనమే ప్రాణము. ఆ ప్రాణశక్తి యొక్క పనియే కర్మ. కనుక జ్ఞానము, సంకల్పము, జన్మ, చలనము, ప్రాణము ఇవన్నీ జ్ఞానము, సంకల్పము, జన్మము, చలనము, ప్రాణము ఇవన్నీ ఎరుకే. నీ వెరుగు ఒకటిగా ఎరుకగా గుర్తించు, ఒకటిగా ఎరుకగా గుర్తించు, సమస్తము ఎరుకే. ఇంకా ఎక్కడికవరా ఎరుక సంపూర్తి? ఎక్కడికవరా ముగింపు లేని కథ, అనగా మొదలు కొనలేని స్వరూపము. ఈ జీవుండి సిండు ఎరుకే. జీవుడు అనగా మనప్రాణ సంయోగములో ఏర్పడిన పిండాండము మొదల ఆ యొక్క పిండాండమందలి చైతన్యము. జీవుడనగా మనప్రాణ సంయోగములో ఏర్పడిన పిండాండమందలి చైతన్యం. ఈశ్వరుడనగా బ్రహ్మాండమందలి సమిష్టి చేరికలో కలిగిన మనప్రాణముల చైతన్యం. ఇది ఎరుకే. తదే కథ మహావాక్య విచారణ ద్వారా పొందు జ్ఞానము ఎరుకే. కనుక సర్వము నే గుర్తెరిగి చెప్పితి, సమగ్రమైన అవగాహనతో నేను తెలుసుకొని ఈ నిర్ణయము చెప్పుచున్నాను.
ఈ కీలెరుగు ఈ రహస్యాన్ని నీవు బాగుగా తెలుసుకొనుము. ఇక పరసుఖములు అనుభవిస్తే నశించిపోయేవే కనుక యదృశ్యం తన్నశ్యం అన్నట్లుగా కనిపించినదంతయు నశించినదే. అవిద్యోపాధికో జీవ మాయోపాధిక ఈశ్వర మాయా విద్యా గుణాతీతం ఇది వేదాంత డిండిమ. కనుక ఈ జీవులు శివులు ఇద్దరును ఎరుగయే. ఈ జీవశివులకు పరమైనదే పరిపూర్ణ పరబ్రహ్మము అంటూ మనకు ఈ కందార్థ వివరణను అందిస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.